8 డిసెంబర్ 2025 గణపతికి ఎంతో విశిష్టమైన రోజు. ఆరోజున వినాయక వ్రతం ఆచరిస్తే సంకటహర చతుర్థి అనేది సంకటాలను అంటే కష్టాలను హరించే తిథి అని అర్థం. ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఈ నేపథ్యంలో డిసెంబర్ నెలలో సంకటహర చతుర్థి తిథి, శుభ సమయం, పూజా విధానం వంటి విషయాలను తెలుసుకుందాం. డిసెంబర్ 8వ తేదీ సంకష్టహర చతుర్థి. ప్రతిమాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత 3 లేదా 4వ రోజు చవితి వస్తుంది. ఈ చవితి వినాయకుడికి అంకితం చేయబడిన రోజు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడిని పూజించడం ద్వారా జీవితంలో అడ్డంకులు తొలగిపోయి సుఖసంతోషాలు, సిరిసంపదలు, శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం. అయితే ఈ చతుర్థి తిథి మంగళవారం రోజు వస్తే దానిని అంగారకి సంకటహర చతుర్థి అంటారు. దీనిని మరింత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇక సంకటహర చతుర్థి రోజున భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు, ఉపవాసం ఆచరిస్తారు. అలాగే ఈ రోజున ఆచరించే దానధర్మాలు మరింత పుణ్యఫలం కలిగేలా చేస్తాయని నమ్ముతారు. అయితే సంకటహర చతుర్థి రోజు వినాయకుడిని సాయంత్రం పూట గరికతో పూజిస్తే విశేషంగా భావిస్తారు. కాబట్టి డిసెంబర్ 8వ తేదీ చంద్రదర్శనం తర్వాత వినాయక పూజ చేయడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. సంకటహర చతుర్థి పూజ విధానం. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చతుర్థి తిథి రోజు 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి రోజు ప్రారంభించాలి. వ్రతం ఆచరించే రోజున ఉదయాన్నే స్నానం చేసి గణపతిని పూజించాలి. అలాగు సాయంత్రం వేళ చంద్రోదయం అయిన తర్వాత పూజ ప్రారంభిస్తారు. పూజ గదిలో వినాయకుడి చిత్రపటం ఏర్పాటు చేసి పూలు, పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. అనంతరం పండ్లు, ఉండ్రాళ్లు, కుడుములు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ముఖ్యంగా గణపతికి ఇష్టమైన 21 పత్రాలు కుదరకపోతే గరిక స్వామివారికి సమర్పించాలి. అయితే అర మీటరు పొడవుండే తెలుపు లేదా ఎరుపు రవిక ముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి పసుపు, కుంకుమతో అలంకరించాలి. మీ మనస్సులోని కోరికలను తలచుకుని 3 గుప్పిళ్ల బియ్యం ఆ రవిక ముక్కలో పోసి తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, కొంత దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరోసారి తలచుకుని మూట కట్టాలి. అనంతరం ఆ మూటను వినాయకుడి ముందు పెట్టాలి. ఇప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇప్పుడు గణపతి మంత్రాలు, స్తోత్రాలు చదువుకోవాలి. కుదరకపోతే ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి.
ఇప్పుడు ధూపం వేసి స్వామివారికి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. అనంతరం చంద్రుడు కనిపించిన తర్వాత చంద్రదర్శనం చేసుకుని చంద్రాయ నమః లేదా సోమాయ నమః అనే మంత్రాలను పఠిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత మరోసారి గణపతికి పూజ చేసి పూజ ముగించాలి. అలాగే ఈ రోజున కుదిరిన వాళ్లు వినాయకుడి గుడికి వెళ్లి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయడం అత్యంత శుభప్రదం. సంకటహర చతుర్థి వేళ చేయాల్సిన దానాలు. పవిత్రమైన చతుర్థి రోజు పేదలకు బియ్యం, గోధుమలు, పప్పులు వంటి ధాన్యాలను దానం చేయవచ్చు. అలాగే దుస్తులు, దుప్పట్లు, స్వీట్లు, పండ్లు, నెయ్యి వంటివి కూడా దానం చేయడం శుభప్రదం. అయితే దానం చేసే సమయంలో మనస్సులో ఎలాంటి స్వార్థం ఉండకూడదు. దానం చేసే సమయంలో ఎవరినీ అవమానించకూడదు. దానధర్మాలు రహస్యంగా ఉంచాలి. ఈ మంత్రాలను పఠించాలి. త్రయీమయాఖిల బుద్ధిదాత్రే బుద్ధిప్రదీపాయ సురాయ నిత్య సత్యాయ చ నిత్యబుద్ధి నిత్యం నిరీహాయ నమోస్తు నిత్యం. ఈ మంత్రాన్ని వినాయకుడిని తలచుకుంటూ పూజించాలి.